నూతనంగా ఎన్నికైన ముదిరాజు సర్పంచులకు రవీంద్ర భారతిలో సన్మానం చేయడంపై కాసాని వీరేష్ ముదిరాజ్ హర్షం వ్యక్తం చేశారు. వచ్చే రోజుల్లో బీసీలదే రాజ్యాధికారమని ధీమా వ్యక్తం చేశారు. ముదిరాజుల సభకు ఎల్బీ స్టేడియం కూడా సరిపోదన్నారు. 33 జిల్లాల నుంచి ముదిరాజు బిడ్డలు కదిలి వచ్చారని చెప్పారు. నూతన సర్పంచులు పార్టీలకు అతీతంగా మమేకమవ్వాలని అంటున్న కాసాని వీరేష్తో మా ప్రతినిధి కరుణాకర్ ఫేస్ టు ఫేస్.
రాష్ట్ర వ్యాప్తంగా జరిగినటువంటి సర్పంచ్ ఎన్నికల్లో భాగంగా గెలిచినటువంటి ముదిరాజ్ అభ్యర్థులకు ఈ రోజు రవీంద్ర భారతిలో సన్మాన కార్యక్రమం జరుగుతూ ఉన్నది. సో ప్రస్తుతం మనతో పాటు కాసాని వీరేష్ గారు ఉన్నారు. అన్న, ఎట్లా చూస్తారు అంటే రాష్ట్ర వ్యాప్తంగా గెలిచినటువంటి ముదిరాజులకు ఈ రోజు సన్మాన కార్యక్రమం చేస్తారు, ఎట్లా ఫీల్ అవుతున్నారు? పెద్ద ఎత్తున కూడా గెలిచినటువంటి పరిస్థితి, ఎట్లా ఫీల్ అవుతున్నారు?
ఈరోజు రాష్ట్రంలో ఉన్నటువంటి ముదిరాజులు సర్పంచ్లుగా ఎన్నికైనటువంటి వారికి సన్మాన కార్యక్రమం పెట్టుకోవడం జరిగింది. ముదిరాజ్ కార్పొరేషన్ ఆధ్వర్యంలో అన్ని సంఘాలు సమన్వయ కమిటీని ఏర్పాటు చేసి ఈ యొక్క కార్యక్రమం నిర్వహించడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా నలుమూలల నుంచి గెలుపొందినటువంటి సర్పంచ్లు అందరూ కూడా ఇక్కడికి విచ్చేసారు. వాళ్ళని ఒకే వేదిక పైన ఒక వాదంతో ఒకే యూనిటీ తోటి ఉండాలనే ఒక మంచి ఉద్దేశంతో ఒక మంచి కార్యక్రమం తీసుకున్నాం. దీంట్లో భాగంగానే ఇక్కడ మొన్న నూతనంగా గెలిచినటువంటి సర్పంచ్లకు సన్మాన కార్యక్రమం పెట్టుకున్నాం. ఈ యొక్క వైకుంఠ ఏకాదశి పర్వదినాన ఈ యొక్క కార్యక్రమం పెట్టుకోవడం చాలా ఆనందంగా ఉంది. Thank you.
ఈ కార్యక్రమానికి మంత్రి గారు కూడా వచ్చినటువంటి పరిస్థితి, గవర్నమెంట్ తరఫున ఏమైనా హామీ ఇచ్చిందా మంత్రి?
ఇక్కడ గవర్నమెంట్ తరఫున మన మంత్రి గారు వచ్చినారు. అన్ని పార్టీలలో ఉన్న ముఖ్య నాయకులు, ముదిరాజ్ నాయకులు అందరూ కూడా పార్టిసిపేట్ అయినారు. ఇది పార్టీలకు అతీతంగా ఇది ఒక ముదిరాజ్ జాతికి సంబంధించినటువంటి కార్యక్రమం. Thank you.